గాయత్రి స్వరూపిణి కనకదుర్గా దేవ్యే నమః. మమ మీ మనసులో ఉన్న కోరిక
పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం మన ఆరవల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గా భవానీదేవి అమ్మవారి ఆలయంలో శ్రీ దేవి శరన్నవరాత్ర మహోత్సవాల్లో రెండవ రోజుగా గాయత్రి స్వరూపంలో ఉన్నటువంటి శ్రీ కనకదుర్గా భవానీదేవి.
అలంకరణ అనంతరే శ్రీ కనకదుర్గా దేవ్యే నమః. ప్రదోషకాల సమయే సహస్రనామ కుంకుమ పూజాంచ అష్టోత్తరనామ తా రచిత పుష్ప పూజాంచ. అందరూ కూడా చెప్పండి. స్వాహ ఓం అపానాయ స్వాహ ఓం యానాయ స్వాహ. మాల కళ్ళకద్దుకుని మాల కద్ది అప్పుడు సమర్పయామి. అలా పుష్పాద్యం సమర్పయామి.
త్రిపురాంతకుడు ఆ మహా అంటే ఏంటంటే మనకి ఏదైనా బాల అంటే సామాన్యం కాదు. దేవి హృదయం నుండి వచ్చిన ప్రాణశక్తి రూపం. అలాంటి కనిపించబడుతుంది. సమాధానం చెప్తాయి ఇక్కడ.
కూడా తీసుకోలేదు అని దండం పెడుతున్నారు. ఈ లోపల ఆ తల్లి ఒకే
కట్టిన చీర పదమూడు వందలు భవాని, పదమూడు వందలు. ఇంకా ఎవరైనా పాడేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంతేనా? పదమూడు వందలు ఒకటోసారి, పదమూడు వందలమ్మా, పదమూడు వందలు ఒకటోసారి. ఇంకా ఇంకెవరు లేరా? పదిహేను వందలు ఒకటోసారి, పదిహేను వందలమ్మా. అమ్మవారికి మొదటి రోజు కట్టిన చీర. అమ్మవారు అంటే అమ్మవారికి చిన్న పిల్ల రూపంలో అంటే బాధలు. ఇంకా ఎవరు పాడేవాళ్ళు ఎవరు లేరా? పదిహేను వందలు, నలభై నలభై మూడు వందలు అమ్మవారికి కట్టిన చీర. రూపాయలు పెట్టేసి
సిద్ధిరస్తు సత్యా అని చెప్పేసి భాగవత ఇతిహాస పురాణాల్లో అన్నింటిలో కూడా మన ఆమె యొక్క నామస్మరణ శరణము శరణఘోష ఎవరైతే చెప్తారో వాళ్ళకి సకల కష్టాలు ఉన్నాయి కూడా.
జాయమానాకులం మహాదేవి స్వస్యాయతనం మహత్ తస్యాంతే శిశుర్గం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం. కుబేరాయ వైశ్రవణాయ
మహారాజాయ నమః.
సంగనాభోజ్యాదేరసామృతం బ్రహ్మభోర్భవిష్యవరాం.
మళ్ళీ వస్తాం. జై దుర్గా జై ఇచ్చే ఎర్రని వస్తాం. అమ్మకే అమ్మకే కొట్టే టెంకాయ కొట్టే టెంకాయ. అక్కో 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 మీ అన్నయ్యలు వచ్చారంట, నీకు ముగ్గులు పెడతారంట. జై చండే జై నత్త నల్లని వాళ్ళకి గజలు దిగిరావమ్మ దిగిరావమ్మ జై భవాని.